ఈ కూటమి ప్రభుత్వం పరిపాలన సరిగ్గా లేదు, త్వరలో ఈ కూటమి ప్రభుత్వం ఓడిపోబోతుందని చెప్పి విజయసాయిరెడ్డి గారు చెప్తున్నారు. అదేవిధంగా కూటమి కూడా విచ్ఛిన్నం కాబోతుంది, నేను ఆ విచ్ఛిన్నం చేసే ప్రయత్నంలో ఉన్న భాగంగా అన్నట్టుగా నేను మాట్లాడుతూ ఉన్నాను. నిజంగానే విచ్ఛిన్నం కాబోతుందా?
వాళ్ళు కళ్ళకంటున్నారు సార్, కూటమి ఎంత తొందరగా విచ్ఛిన్నం అయితే మేము అధికారంలోకి వద్దామని. అయితే ప్రజలు దానికి సిద్ధంగా లేరు. ఇంకోటి, కూటమి నాయకులు కూడా దానికి సిద్ధంగా ఏం లేరండి. కూటమి చాలా బలంగా ఉందండి. అభివృద్ధి వైపు ఎలా పయనిస్తుంది, ఈరోజు దావోసులో జరిగిన ఒప్పందాలు కానీ, చంద్రబాబు గారు లోకేష్ గారు దావోసులో తిరిగి చేసుకున్న ఒప్పందాలు కానీ, అలాగే కూటమి నాయకులైన పవన్ కళ్యాణ్ గారు మారుమూల గ్రామాల్లో వేస్తున్న రోడ్లు అవి అభివృద్ధి చూస్తే ప్రజలు ముందు అసలు వెళ్ళలేము. ఈసారి ఆ పదకొండు సీట్లు కూడా రావండి వీళ్ళకి.
అంటే ఆయన తన్ని తరిమేశాను ఒక పక్కన చెప్తున్నాడు, ఇంకో పక్కన నేను అప్రూవర్గా మారినాను ఇంకో పక్కన చెబుతున్నాడు, ఇంకో పక్కన నేనుంటేనే ఈ కూటమి విచ్ఛిన్నం అయిపోద్ది, మన నువ్వు అధికారంలోకి వస్తావు అని చెప్పి ఇంకో పక్కన ఇస్తా ఉన్నాడు సైలెంట్గా. ఆయనకి ఇలా ఫాలో అవ్వు, నన్ను ఫాలో అవ్వు అని చెప్పిస్తా ఉన్నాడు కదా, దాన్ని ఎలా దొరుకుతుంటారు?
ముందు అసలు ఈడీ నోటీసులు ఇచ్చి ఇతన్ని పిలిచింది అంటేనే ముందు ఆ నాయకుడికి తడిచిపోయి ఉంటాయండి. ఈయన ఏం చెప్తాడనేది. ఈయన ఆల్రెడీ వచ్చి ఏం చెప్పాడండి, నాదేం లేదు, మొత్తం రాజకసిరెడ్డి అనేది చేశాడు, మద్యం పాలసీ మొత్తం అతనే కనుసన్నల్లోనే నలిచింది అని చెప్పాడు. మీరు ఇన్ని అవరోధాలు, ఇన్ని అడ్డంకులు, ఇన్ని వినాశకర పనులు చేశాక ఇంకా జనాలు మీకు ఎలా ఓటేస్తారనుకున్నారండి? ఒక మధ్యతరగతి తాగేవాడు మద్యాన్ని కల్తీ చేసి అమ్మావు, ఇసుకని కల్తీ ఇసుకని దోచేసుకున్నావు, ల్యాండ్ సర్వే అని చెప్పి మిగులు భూములు ఎక్కడెక్కడ ఉన్నాయో అవి మీ కూట మీ నాయకుల పేర్ల మీద మార్చుకుని దోచేసుకున్నారు మీ వైసీపీ నాయకులు. ఇంకా మీకు ప్రజలు ఏ రకంగా హారతి ఇచ్చి గెలిపిస్తారని భావించుకుంటున్నారు?
అంటే ఇక్కడ పదే పదే చెబుతున్నాడు విజయసాయిరెడ్డి కూడా, కావాలని నా మీద కక్ష కట్టాడు చంద్రబాబు నాయుడు, అటు పక్కన వాళ్ళు కోటరీ కట్టి జగన్మోహన్ రెడ్డి దూరంగా చేశారు నన్ను, నేను ఏకాకిగా ఉన్నా అని చెప్తున్నాడు. ఇంకో పక్క వచ్చాను నేనే అన్నిటికీ వెనకాల జగన్ నుండి గట్టి గట్టిగా నడిపిస్తాను, గవర్నమెంట్ తెప్పించే బాధ్యత నాది అన్నట్టుగా మాట్లాడుతూ ఉన్నాడు. దాన్ని ఎలా చూడొచ్చు?
వాళ్ళ వెనక ఎవరు కుట్ర తవ్వారు సార్? మీలో మీకు ఒప్పందాల్లో పంపకాల్లో తేడా వచ్చి బయటకు వచ్చాడు విజయసాయిరెడ్డి. వాళ్ళ దీంట్లో ఎవరో ఏలు పెట్టవసరం లేదండి. వచ్చే ఆయన నిన్న ఏం చెప్తున్నాడు, మిగతా నాయకులైనా ఇప్పటికైనా కళ్ళు తెరవండి, లేదా కేసుల్లో ఇరుక్కుంటారు, చాలా ఇబ్బందులు పడతారని స్పష్టంగా చెప్పాడు విజయసాయిరెడ్డి. ఇంక అంతకుమించి ఇంకొక ప్రకటన ఏమి ఉండదు కదా. దాన్ని ఎవరో బలవంతం చేసి చెప్పించలేదుగా, తన అనుభవాన్ని చెప్పాడు. ఫ్యూచర్లో ఎలా ఉంటుందనేది మిగతా నాయకులు చెప్పాడు ఆయన.
మరి ఇంకో పక్కన ఏమన్నా జగన్మోహన్ రెడ్డి అసలు పాద ఎన్ని పాదయాత్రలు చేసినా అధికారంలోకి రాడు అని మాట్లాడుతున్నాడు కదా.
తల్లకిందులు తపస్సు చేసిన జగన్మోహన్ రెడ్డి అండి. ఈసారి పాదయాత్ర ఎంత తొందరగా చేస్తే మహిళలు కూడా అంత తొందరగా ఎదురు చూస్తున్నారు. నువ్వు జనాల్లోకి వస్తే కదా జనాల ఫీలింగ్ ఎలా ఉందో, వాళ్ళ వ్యతిరేకత ఏంటనేది నువ్వు చవి చూడడానికి. అందుకని ఎంత తొందరగా జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర బిగించేస్తే మహిళా ఆగ్రవేశాలు కూడా కొద్దిగా తీర్చుకుంటారు.
మరి చంద్రబాబు నాయుడికి ఛాలెంజ్ విసురుతున్నాడు విజయసాయిరెడ్డి గారు, నేను అక్రమాలు పాల్పడ్డాను మీరు ప్రూవ్ చేయండి దమ్ముంటే, నేను ఏ పాల్పడలేదు, నా కూతురు అన్న ఏదైతే నా కూతురు ఎవరికైతే ఇచ్చానో వాళ్ళు ఏమైనా పాల్పడితే నాకు సంబంధం లేదు, నాకు అసలు ఏది సంబంధం లేదు, నేను అప్రూవర్గా మాడను, నా గొంతులో ప్రాణం ఉండగా వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఎదురుగా నేను నిలబడినా అని చెప్పి మాట్లాడుతున్నాడు. అంటే మరి ఓ పక్క ప్రాణభయంతో ఆ మాటలు మాట్లాడుతున్నాడు, గతంలోనే తీవ్ర విమర్శన చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి మీద ఇప్పుడు ఎందుకని ఇలా మారిపోయాడు అంటారు?
ప్రాణభయం అనేది ఎందుకు ఉండదండి? బాబాయ్ ఇది చూశాక వైఎస్ఆర్సీపీ నాయకుల్లో ఎవరికైనా ప్రాణభయం ఉంటుంది. ఎందుకంటే బాబాయ్ని ఎంత కిరాతకంగా ఎంత ఘోరంగా చంపారో వాళ్ళంతా చూసున్నారు. చూసున్నప్పుడు రేపొద్దున అటువంటి గతే నాకు పట్టొచ్చని ఒకవేళ విజయసాయిరెడ్డి గారు భయపడుతున్నారేమో, మరొక వివేకానంద రెడ్డి కాకూడదని భావించుతున్నాడేమో, అది వాస్తవం అండి.
అంతేనంటారు. మరి నేను జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్లో కూడా మాట్లాడుతున్నాడు, నేను ఉండగా మహిళలు రాష్ట్రంలో ప్రజలు అందరూ బాగుపడ్డారు, ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ ఎదురు చూస్తున్నారు, నా కోసం ఎదురు చూస్తున్నారు, నేను త్వరగా ఈ పాదయాత్ర చేయబోతున్నాను, త్వరలో నా ఇంకా ఎదురు చూస్తాను, ఈ కూటమి ప్రభుత్వం మీద నెగిటివ్ ఉందని చెప్పి మళ్ళీ పదే పదే చెప్తాను, దాన్ని ఎలా చూడొచ్చు?
ఏ మహిళలు బాగుపడ్డారు సార్? చీపు లెక్కరమ్మి ఎంతోమంది మధ్యతరగతి మహిళల తాళిబొట్లు తెంచిన వ్యక్తివి నువ్వు, కొన్ని లక్షల మందిని హాస్పిటల్ పాలు చేసిన వ్యక్తివి నువ్వు. అటువంటిది ఆ మహిళలు నీకోసం ఎదురు చూస్తారా? అమ్మఒడి అమ్మఒడి వేస్తానని చెప్పి ఎవరికి వేసావు నువ్వు? ఇద్దరు పిల్లలు ఉన్న వాళ్ళకి వేసావా? ఒకరికి వేసి అక్కడ మోసం చేసావు వాళ్ళకి. ఈ రోజున కూటమి ప్రభుత్వం తల్లికి వందనం అనే పథకం పెట్టి ఇంట్లో ముగ్గురున్న, నలుగురున్న, ఐదుగురు పిల్లలున్న అందరికి కూడా తల్లికి వందనం పథకం వేసింది. నువ్వు ఆ రోజున అమ్మఒడి పథకం ఏం చేసావండి? ఇద్దరు పిల్లలు ఉంటే ఒక పిల్లలకి వేస్తావు, మిగతా వాళ్ళకి ఎగ్గొట్టావు. మళ్ళీ అందుట్లోంచి కొంత నీ స్కూల్కి డెవలప్మెంట్ కానీ డబ్బులు కట్టించుకున్నావు.
అంటే ఇంకో మాట కూడా జగన్మోహన్ రెడ్డి గారు నేను అంటున్నారు, ఏ ఎనభై ఏళ్ళు ఏళ్ళు వచ్చినాయి కానీ నీకు బుద్ధి ఇంగిత జ్ఞానం లేదు, నేను చేసిన పథకాలన్నీ నువ్వు లాగేసుకుంటున్నావు, నా పథకాలు పేర్లు చెడిపేసి నీ పథకాలు వేసుకోవడం ప్రయత్నం చేస్తాను, ఇది ఎక్కడ న్యాయం అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. నిజంగానే ఆయన పద చేసిన మేలుని పథకాలని చంద్రబాబు నాయుడు గారు లాగేసుకుంటున్నారా?
అసలు పేదలకి పథకాలనే పెట్టిందే టీడీపీ గవర్నమెంట్ అండి. ఆ రోజు అన్న ఎన్టీఆర్ గారు ఫస్ట్ టైం పింఛన్ అనే పథకం ఎవరు ప్రారంభించారండి? అలాగే పేదవాడికి పట్టెడు అన్నం పెట్టడం కోసం రెండు రూపాయల బియ్యం పథకం ఎవరు ప్రారంభించారండి? అలాగే రైతులకి భరోసా ఇవ్వడానికి రైతుకి ఈ పనిముట్లు కానీ ఇవి కానీ ఇచ్చిన పథకం ఎవరు ప్రారంభించారండి? ఇలా ప్రజా సంక్షేమ పథకాలన్నీ కూడా టీడీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత వచ్చినాయండి. కొత్తగా నువ్వు ప్రారంభించేది ఏంటి నీ మాకు? అది ఊరికనే అలా చెప్పుకోవడం తప్ప.
మరి ఇంకో మాట కూడా ఇంకో మాట కూడా మాట్లాడుతున్నాడు, నేనైతే సర్వే చేశాను, ఆ సర్వేని భ్రష్టు పట్టించడానికి నలభై వేల కోట్లు ఖర్చు చేశాను నా గవర్నమెంట్లో ఉండగా, అంతా టెక్నికల్గా చేశాను, పక్కాగా చేశాను, నా నా పాస్ పుస్తకం బాగుంది, ఈ గవర్నమెంట్ ఇచ్చిన పాస్ పుస్తకంలో ఏమన్నా చేతి రాతలు తప్పితే ఏమి లేవు, నేను చేసిన మేలు కూడా ఆయన కక్ష సాధిస్తున్నాడు, దాని మీద మేలు చేయకుండా మేలు చేయకుండా ప్రజలకి రైతులకు మేలు చేయకుండా కక్ష సాధిస్తున్నాడు, ప్రజల మీద ఎందుకు అంత కక్ష అని చెప్పి మాట్లాడుతున్నాడు కదా.
సార్, ఇప్పుడు ఇది నా ఆస్తి అండి.
దీనికి పాస్ పుస్తకం ఇచ్చారు, దీని మీద ఉంటే నా తల్లిదండ్రులు నాకు ఇచ్చిన ఆస్తి కానీ నా ఫోటో ఉండాలి, వాళ్ళ మా తల్లిదండ్రుల ఫోటో ఉండాలి. నువ్వెవడం అండి పాస్ పుస్తకాల మీద నీ ఫోటో వేసుకుంటానికి? నువ్వేమన్నా ఇచ్చావా మాకు? మా తాతలు తరతరాల నుంచి వస్తున్న ఆస్తులు అవి. నీ ఫో నీ పాస్ పుస్తకాల మీద నీ ఫోటో ఎలా వేసుకుంటావు? అటువంటి చండాలమైన పనులు చేసింది నువ్వు.
అంటే ఇంకా ఎందుకు సమర్థించుకుంటున్నాడు ఆయన? నేను చేసిన మేలు చంద్రబాబు నాయుడు చేస్తుంది అంత మేలు కాదు, నా నా మేలు ఇంకా ప్రజలు మెచ్చుకుంటున్నారు, ఇంకా నా కోసం ఎదురు చూస్తున్నారు ప్రజలు, నేను త్వరలో పాదయాత్ర కూడా రాబోతున్నాను, నా కోసం ఎదురు చూస్తున్నారు ప్రజలందరూ అని చెప్పి చెప్తున్నాడుగా.
ముందు అసలు అతను ప్రెస్ మీట్ పెట్టాడంటే ముందు వాళ్ళ క్యాడర్ భయపడుతున్నారండి. మా పిచ్చోడు ఏం మాట్లాడతాడు, ఇంకా ఎక్కడ మనం పరువు పోయి ఇంకా అధపాతాళానికి వెళ్ళిపోతామండి. ముందు వాళ్ళ వైసీపీ క్యాడర్ భయపడుతుంది అతను ప్రెస్ మీట్లకి. అది ఇంకా దాని గురించి మనం సమాధానం ఏం చెప్తాం
ఎందుకు అంటే మరి పదే పదే చెబుతున్నాడు కదా, నేను జనాల్లోనే ఉంటాను, ఇంకా పదిహేను ఏదో సంవత్సరం కాలం తర్వాత జనాల్లోకి వస్తాను, జనాల్లో తిరుగుతాను, ఈ గవర్నమెంట్ మీద వ్యతిరేకత తీవ్రంగా ఉంది, నా నా పరిపాలనే స్వర్ణయుగం అని చెప్పి ఇంకా పదే పదే ఎలా చెప్పగలుగుతున్నాడు అంటారు?
సార్? ఐదు సంవత్సరాల కాలంలో ఏ రోజునైనా ఒక ఫ్రీగా ఒక సీఎం హోదాలో బయటకు వచ్చి తిరిగాడండి? పరదాలు కప్పుకొని తిరిగాడుగా. ఒక సీఎం హోదాలో ఎక్కడికైనా ఒక సంఘటన జరిగితే అక్కడికి వచ్చి నిలబడి ఏమైనా పరిష్కారం చూపించాము? ఒక్క సంఘటన చెప్పండి ఆయన ఐదు కాలంలో. మరి ఈ రోజున వచ్చి కొత్తగా ఏం తిరుగుతాడండి? నువ్వు తిరిగితే మహిళలు ఎదురు చూస్తున్నారబ్బా, నువ్వు తొందరగా రా, వాళ్ళ కోపం ఎలాంటిదో ఏంటో నీకు చ- రుచి చూపిస్తారు.
అంటే పాదయాత్రలు అసలు ఏం చెబుతాడు? గతంలో నేను ఉన్నాను, చేశాను, నేను మీకు ఎంత మేలు చేస్తాను, అసలు అమలు కాని పథకాలన్నీ అమలు కాని విధంగా ఆయన చెప్పాడు, అమలు చేయలేకపోయాడు, ఓడిపోయాడు. మళ్ళీ నేను వస్తాను, ఏ ఏ విధంగా వస్తాడు జనాల్లోకి, ఏమని చెప్పి వస్తాడంట ఈసారి?
అతను ఏదో కళ్ళగంటున్నాడు సార్, అతను ఏ రకంగా రాడు. ఈ రోజున ఒక సామాన్య మానవుని కదపండి, ఈ కూటమి పాలన చాలా బాగుందంటున్నాను. నీకేసిన సానుభూతి పరులు కూడా ఈ కూటమి పాలన బ్రహ్మాండంగా ఉంది, ఇంకో పది సంవత్సరాలు కూడా వీళ్ళకి తిరుగులేదు అనేది నీకు చేసిన సానుభూతి పరులే చెప్తున్నారు. నువ్వు కలగండడం తప్ప ఎక్కడా కూడా నీకు అవకాశాలు అంటూ లేవు
ఓవరాల్గా నిన్న దావోస్ పర్యటనలో మనకు వచ్చిన మేలు ఏం జరిగిందంటారు? రాష్ట్రానికి ఎంత మాత్రం పెట్టుబడులు వచ్చినాయి మీ బాబు?
సార్. కొన్ని లక్షల కోట్ల పెట్టుబడులు వచ్చినాయి దావోస్ పర్యటనలో. ఆ రోజు నువ్వు దావోస్ పర్యటనకి వెళ్ళావు, నీ IT minister ఏం తెచ్చాడండి? బొబ్బట్ల పరిశ్రమ, అప్పడాల పరిశ్రమ, ఇవా తీసుకొచ్చేది. ఒక IT మినిస్టర్లో అసెంబ్లీలో మాట్లాడేది ఏంటి సార్? బొబ్బట్ల పరిశ్రమను, అప్పడాల పరిశ్రమ, పచ్చళ్ళ పరిశ్రమ. సిగ్గుందండి. కనీసం అసెంబ్లీ పరువును తీసేశారు కదండి. ఆ స్థాయికి తగ్గట్టు కూడా ఎక్కడా వీళ్ళు ఒక ఇండస్ట్రీ తెచ్చింది లేదు. తేకపోగా ఉన్న ఇండస్ట్రీలని ఆంధ్ర నుంచి తరిమేశారండి.
కానీ
జాకీ పరిశ్రమను తరిమేశారు, లుల్లు పరిశ్రమను తరిమేశారు. ఇంకేంటండి
అంటే ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇంకా వచ్చేవాళ్ళు కూడా రాకుండా పారిపోతున్నారు, అబాస్ పాలైపోయారంట కదా అక్కడ. వెళ్ళి చెఫ్లతో వీళ్ళతో మాట్లాడే తప్పితే ఎవరు ఇండస్ట్రియలిస్ట్ని ఎవరిని తేలేని పరిస్థితిలో ఉన్న ఉన్నారంట అబ్బా కొడుకులు ఇద్దరు.
అవునండి, ఆ రోజున వైజాగ్లో సిఏ సదస్సు పెట్టారండి. నువ్వు నువ్వు పెడితే భోజనాల కోసం కొట్టుకున్నారు. ఎవరో నీ వాలంటీర్లు కోట్లు వేసుకొని ఇండస్ట్రీలాగా అవతారం ఎత్తి, అది నీ స్థాయి. ఈ రోజున దావోస్లో చంద్రబాబు గారు కానీ ఒక మా లోకేష్ గారు వెళ్ళేసరికి ఎటువంటి పారిశ్రామికవేత్తలు ఎంత పెద్ద పెద్ద పెట్టుబడిదారులు ఎదురొచ్చి మాట్లాడి ఒప్పందాలు చేసుకున్నారో, నీకు మరి నువ్వు ఎక్కడ ఉండి చూస్తున్నావో, నీ కళ్ళున్నాయో లేవో కూడా అర్థం కావట్లేదు.
అంటే ఆయన అసలు జాన్లో ఉన్నాడా?
అసలు ఈయన ఎక్కడ ఉన్నాడండి? బెంగళూరులో కాపురం పెడితే అసలు ఈ మొత్తం మార్చేసుకుని బెంగళూరులోనే ఆ ఏక అతని ప్యాలెస్లోనే సెట్ వేసుకుంటే, అప్పుడు సంక్రాంతికి ఇక్కడ ఎలా సెట్ వేసుకున్నాడో అసెంబ్లీ సెట్ వేసుకుని ఆ ప్యాలెస్లోనే తనకి తను సీఎం అనుకొని అలా చేసుకుంటే మరీ మంచిది. అప్పుడు పిచ్చోడు అనే పదానికి కూడా పూర్తి ఆ సాకారం చేసినోడు అవుతాడు.
అంటే మరి ఎలా మరి ప్రజల్లోకి వస్తాడా? ఇక్కడ ఇక్కడ ప్రజల్లోకి వస్తాడా లేకపోతే కర్ణాటక ప్రజల్లో తిరుగుతాడు అంటారు పాదయాత్ర?
ఇతన్ని ఏ ప్రజల్లోకి రాడు సార్. ప్రజల్లోకి వస్తే ఏమవుతుందో కూడా అతనికి తెలుసు. కాకపోతే ఊరికనే కేడర్కి భరోసా ఇవ్వడం కోసం అలాంటి మాటలు చెప్తాడు అంతే. ఎందుకంటే నిన్న విజయసాయిరెడ్డి చెప్పాడు, మిగతా వాళ్ళు కళ్ళు తెరవండి, లేకపోతే మీరంతా అధపాతాళానికి వెళ్ళిపోతారని. ఆ దెబ్బతోటి ముందు వాళ్ళ కేడర్లు అయోమయం నెలకొంది. ఊరికనే మాటలు చెప్తుంటాడు అంతే. ఆయన ఆయన ప్రెస్ మీట్ పెట్టాడంటే ప్రజలు నవ్వుకుంటానికి ప్రెస్ మీట్ తప్ప ఎటువంటి దాంట్లో అభివృద్ధి మాట్లాడు, గవర్నమెంట్ మీద ఎటువంటివి చేయడానికి కూడా పనికిరాడు ఆయన. అది.